నా పేరు పి సుసన్న. నేను Dr BR Ambedkar Gurukulam పాఠశాల నుంచి డోన్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి నేను ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్తున్నాను. ఈ కాంపిటీషన్స్ అనేవి ఎలా జరిగినాయంటే, ఫస్ట్ స్కూల్ లెవెల్ జరిగింది. స్కూల్ లెవెల్లో ఎస్సే రైటింగ్, ఎలక్ట్రీషియన్ రెండు కండక్ట్ చేశారు. దాంట్లో టాప్ 3ని తీసుకొని వాళ్ళకి క్విజ్ అనేది కండక్ట్ చేసినారు. ఆ క్విజ్ లో వచ్చిన 3 మెంబర్స్ ని నెక్స్ట్ మండల్ లెవెల్ కి పంపించారు. మండల్ లెవెల్లో కూడా సేమ్ ఎలక్ట్రీషియన్, ఎస్ఏ ఇలా కాంపిటీషన్ లో టాప్ 3 టాప్ 3 తీసుకొని వాళ్ళకి క్విజ్ అనేది కండక్ట్ చేశారు. ఆ క్విజ్ లో వచ్చిన టాపర్స్ ని నెక్స్ట్ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ కి తీసుకున్నారు. కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో టాప్ 3 టాప్ 3 సేమ్ ఇలాగే ఎస్ఏ నుంచి ఎలక్ట్రీషియన్ నుంచి మన డోన్, బేతంచెర్ల, ప్యాపిలి మండలం నుంచి వచ్చిన స్టూడెంట్స్ అందరిని తీసుకొని వాళ్ళకి ఎస్ఏ ఎలక్ట్రీషియన్ అనేది కండక్ట్ చేసినారు. దాంట్లో వచ్చిన టాపర్స్ ని క్విజ్ కి ఇండివిజువల్ గా అడిగినారు. ఆ క్విజ్ లో వచ్చిన టాపరే ఎమ్మెల్యేగా మన డోన్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి అసెంబ్లీకి అనేది వెళ్తున్నారు. ఈ అవకాశం అనేది మన Nara Lokesh గారు ఇచ్చినందుకు స్టూడెంట్స్ కి చాలా thanks చెప్తున్నాను. ఇంకా నాకు ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు మా టీచర్స్, మా పేరెంట్స్ చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నారు. మా ప్రిన్సిపల్ కోఆపరేషన్, ఇంకా మా సోషల్ టీచర్స్ కోఆపరేషన్ వల్ల నేను ఇప్పుడు ఎమ్మెల్యేగా వెళ్తున్నాను. మా పేరెంట్స్, మా టీచర్స్ వాళ్ళందరూ చాలా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందుకు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you.
అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత ఏది చర్చించాలనుకుంటున్నారు?
నేను అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత మన జిల్లాకు ఒక నీట్ కాలేజ్ ఉంటే బాగుంటుంది. బైపీసీ స్టూడెంట్స్ కి లాంగ్ డిస్టెన్స్, మన నీట్ కాలేజెస్ అనేవి లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నాయి. అవి కానీ మనకి మన జిల్లా దగ్గరలో ఉంటే వాళ్ళకి ప్రయాణించడానికి కూడా చాలా సులువుగా అవుతుంది. ఇంకా చాలా మంది అలా లాంగ్ డిస్టెన్స్ ఉండడం వల్ల వెళ్ళలేక ఆగిపోతున్నారు. వాళ్ళకు కూడా మంచి అవకాశం అనేది ఉంటుంది. అందుకోసం నీట్ కాలేజ్ కావాలని అడుగుదాం అనుకుంటున్నాను. Thank you.
Thank you, sisters.
One second.
Thank you, sisters.